హెల్మెట్ లేని ప్రయాణం ప్రాణాంతకం. టూ వీలర్ మీద ప్రయాణించే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. ఎస్ఐ కేవీజీవి. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు గౌరవ సిపి రాజశేఖర్ బాబు ఆదేశాల మేరకు డీసీపీ మహేశ్వరరాజు పర్యవేక్షణలో ఏసీపీ ప్రసాదరాజు సూచనలతో సిఐ గిరిబాబు ఆధ్వర్యంలో సబ్ ఇన్స్పెక్టర్ కేవీజీవి సత్యనారాయణ స్థానిక బోసుబొమ్మ సెంటర్లో వాహన తనిఖీలు నిర్వహించి హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేసే వారికి అపరాధ రుసుము విధించి వాహనదారులకు అవగాహన కల్పించి హెల్మెట్ లేని ప్రయాణం వలన ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని, అనేక మంది యువకులు చనిపోయారని, మరికొంతమంది కుటుంబ పెద్దలను కోల్పోతున్నామని, ఎక్కువ మంది వాహనదారులు హెల్మెట్ లేకుండా మరియు యువత తాగి డ్రైవ్ చేయడం వలన ప్రాణాలు కోల్పోయి తల్లిదండ్రులకు కన్నీళ్లు మిగులుస్తున్నారని, కాబట్టి టూ వీలర్ మీద ప్రయాణించేటప్పుడు ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకుని డ్రైవింగ్ చేసి ప్రాణాలు కాపాడుకోవాలని, ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలని, మైనర్లకు టూ వీలర్ ఇవ్వరాదని, వాల్యుబుల్ రికార్డ్స్ కలిగి ఉండాలని ఎస్ఐ కేవీజీవి సత్యనారాయణ తెలిపారు.
అందరికీ నమస్కారం. మేము యథావిధిగా ఎప్పుడు చెప్తూనే ఉంటున్నాము, అందరూ కూడా బయటకు వచ్చినప్పుడు విధిగా హెల్మెట్స్ ధరించాలని, లైసెన్స్ కలిగి ఉండాలని, ట్రిపుల్ రైడింగ్ చేయకూడదని. కానీ మా మాటలు ఏం లెక్క చేయట్లేదు. రోజు రోజు యాక్సిడెంట్స్ అనేవి ఎక్కువ జరుగుతున్నాయి. మైనర్ డ్రైవింగ్ అంటే చాలా ప్రమాదం. వాళ్ళ తల్లిదండ్రులు దాంట్లో బాధ్యులు అవుతారు. వారి మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. అది నాన్ బెయిలబుల్ కేసు కింద వేసి కోర్టుకి పెట్టి అరెస్ట్ చేయడం జరుగుతుంది. సెక్షన్ ఫోర్ పార్ట్ టూ అని ఉంటుంది. దాని ప్రకారంగా తాగి బండి నడిపినా, లైసెన్స్ లేకుండా బండి నడిపినా, మైనర్స్ డ్రైవింగ్ ఇచ్చినా, ట్రిపుల్ రైడింగ్ చేసినా, ప్రమాదం జరుగుతుందని తెలిసి కూడా మీరు ఆ రూట్లో వెళ్ళినా, అది అతి అజాగ్రత్త వెళ్ళినా దానివల్ల ఇబ్బంది కలుగుతుంది. అందరూ విధిగా హెల్మెట్ ధరించండి. అదేవిధంగా లైసెన్స్ కలిగి ఉండాలి. బయటకు వచ్చినప్పుడు ఎవరు కూడా ఓవర్ స్పీడ్ ఎవరు చేయకూడదు. వన్ వే వన్ వేకి పక్కా ఫాలో కావాలి. ఇలా చేసినట్లయితే యాక్సిడెంట్స్ అనేవి తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పోలీసు వాళ్ళు సహకరించండి. అందరూ కూడా ఎవరు కూడా తాగి దయచేసి బండ్లు నడపొద్దని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.